2025 IPL కోసం అన్ని జట్లు సిద్ధమవుతున్నాయి. తమ ఆటగాళ్లను, కెప్టెన్లను రెడీ చేసుకుంటున్నాయి. IPL 2025 సీజన్ కోసం లక్నో జట్టు కొత్త కెప్టెన్ను నియమించుకుంది. ఐపీఎల్ చరిత్రలోనే మెగా వేలంలో అత్యధిక ధర పెట్టి తీసుకున్న రిషబ్ పంత్ని కెప్టెన్గా చేసింది ఫ్రాంచైజీ. గత సీజన్లో లక్నో జట్టు కెప్టెన్ కేఎల్ రాహుల్, ఆ జట్టు యజమాని సంజీవ్ గోయంకా మధ్య విభేదాలు తలెత్తాయి. దీనికి తోడు ఆ సీజన్లో ఆ జట్టు సరైన ఆటతీరు ప్రదర్శించలేదు. దీంతో ఆ జట్టు నుంచి రాహుల్ బయటకు వెళ్లిపోవడం ఖాయమని అందరూ అనుకున్నారు. అందరూ ఊహించినట్టుగానే రాహుల్ను లక్నో యాజమాన్యం బయటకు పంపించింది. దీంతో కొత్త కెప్టెన్ ఆ జట్టుకు వస్తాడని ప్రచారం జరిగింది. ఆ ప్రచారానికి తగ్గట్టుగానే మెగా వేలంలో రిషబ్ పంత్ను భారీ ధరకు మెగా వేలంలో లక్నో జట్టు కొనుగోలు చేసింది. ఆ జట్టు యాజమాన్యం ఇన్నాళ్ల పాటు కెప్టెన్ విషయంలో తర్జన భర్జన పడింది. చివరికి సోమవారం తన కెప్టెన్ ఎవరో ప్రకటించింది. కోల్కతాలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో లక్నో జట్టు యజమాని సంజీవ్ తన జట్టు కెప్టెన్ ఎవరనేది వెల్లడించారు. 2025 సీజన్లో జట్టును రిషబ్ పంత్ ముందుకు నడిపిస్తారని ప్రకటించారు. గత సీజన్లో ఢిల్లీ జట్టుకు రిషబ్ పంత్ నాయకత్వం వహించాడు. ఐపీఎల్ కంటే ముందు అతడు రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఆ ప్రమాదంలో అతడు తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన తర్వాత సుదీర్ఘకాలం ఆసుపత్రికి పరిమితమయ్యాడు. ఆసుపత్రిలో చికిత్స పొందిన అనంతరం కొంతకాలం పాటు బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలోనూ చికిత్స పొందాడు. చికిత్స పొందిన అనంతరం కొంతకాలం ఫిజియోల ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. చివరికి అంతా బాగుంది అనుకున్న తర్వాత మైదానంలోకి దిగాడు. సుదీర్ఘకాలం ఆసుపత్రికి పరిమితమైనప్పటికీ తన పూర్వపు ఆటను ప్రదర్శించాడు. మెరుగ్గా బ్యాటింగ్ చేశాడు. దూకుడుగా జట్టును ముందుకు నడిపించాడు. అదే ఊపు టీ20 వరల్డ్ కప్లోనూ కొనసాగించాడు. అయితే ఢిల్లీ జట్టు ఎందుకని అతన్ని రిటైన్ చేసుకోలేకపోయింది. దీంతో అతడు మెగా వేలంలోకి రావాల్సి వచ్చింది. భారీ ధరకు లక్నో జట్టు కొనుగోలు చేసింది. అందరూ ఊహించినట్టుగానే కెప్టెన్గా నియమించింది. 2025 సీజన్లో రిషబ్ పంత్ లక్నో జట్టుకు నాయకత్వం వహిస్తాడు. మరి లక్నో జట్టును ఈసారి విన్నర్గా నిలుపుతాడేమో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.